హాయ్ అండి, welcome back to my channel. ఈరోజు రెసిపీ పచ్చిమిర్చి కారంతో వంకాయ టమాటా కర్రీని ఎలా చేయాలో మన వీడియోలో చూద్దాం. ఈ కర్రీని ఎవరైనా చాలా సింపుల్గా చేసుకోవచ్చండి. స్టవ్ పై ప్యాన్ పెట్టి 2 టేబుల్ స్పూన్ల ఆయిల్ పోసుకోవాలి. ఆయిల్ వేడైన తర్వాత హాఫ్ టీ స్పూన్ జీలకర్ర, సన్నగా కట్ చేసిన ఆనియన్స్, కొంచెం కరివేపాకు వేసుకొని ఒక 1 మినిట్ పాటు ఫ్రై చేసుకోవాలి. ఇందులో 1 టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, హాఫ్ టీ స్పూన్ పసుపు వేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చి వాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. మనం ముందుగా కట్ చేసుకున్న వంకాయలను ఇందులో యాడ్ చేసుకొని ఒకసారి చక్కగా కలుపుకోవాలి. వంకాయలు కట్ చేసేటప్పుడు సాల్ట్ వాటర్లో కట్ చేసుకొని వేసుకోవాలి. అందువల్ల వంకాయలు నల్లబడకుండా ఉంటాయి. ఇందులో ఒక పెద్ద సైజు టమాటా ముక్కల్ని కట్ చేసుకొని ఇందులో వేసుకోవాలి. 1 టీ స్పూన్ సాల్ట్ వేసుకొని ఒకసారి కలుపుకోవాలి. సాల్ట్ వేయడం వల్ల వంకాయలు టమాటాలు తొందరగా మగ్గిపోతాయి. మనం పేస్ట్ చేసుకున్న పచ్చిమిర్చి పేస్ట్ని వేసుకొని వంకాయల ముక్కలకు పట్టే విధంగా ఇలా చక్కగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత ఒక 3-4 నిమిషాలు ఉడికించుకోవాలి. ఇలా ఉడికించుకున్న తర్వాత ఇందులో 1 టీ స్పూన్ ధనియాల పొడి, ఫ్రెష్గా కట్ చేసుకున్న కొత్తిమీర వేసుకొని ఒకసారి కలుపుకోవాలి. ఒక 1 మినిట్ పాటు ఉడికించుకోవాలి. ఇలా ఉడికించుకోవడం వల్ల కొత్తిమీర ఫ్లేవర్ అనేది మంచిగా పట్టి మంచి టేస్ట్ వస్తుంది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని సర్వింగ్ బౌల్లో సర్వ్ చేసుకోవాలి. ఇంతేనండి, చాలా సింపుల్. ప్రతి ఒక్కరు ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి.